తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. కార్తీక శుద్ధ ఏకాదశి నవంబర్ 1వ తారీఖు. మరి ఆ రోజు విధిగా అందరూ ఆచరించవలసిందేంటి? ఏకాదశి వ్రతం ఈ సంవత్సరం పొడవునా వచ్చేటువంటి ఏకాదశిలో చేస్తారు. మరి విశేషంగా ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశికి ఎటువంటి పూజా విధానాన్ని మనం పాటించాలి, ఆహార నియమం మరి ముఖ్యంగా ఎలాంటివి ఉండాలి, అలాగే ఏదైనా విధిగా ఖచ్చితంగా ఆ రోజున చేయవలసిందంటూ ఏమైనా ఉందా తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత 15 సంవత్సరాలుగా 30,000కు పైగా జాతక పరిశీలన చేసినటువంటి అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibatla శ్రీహరి శర్మ గురువు గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఏకాదశి ముందుగా అడగాలనుకున్నది ఏంటంటే, ఏకాదశి వ్రతం అని చేస్తారు. మొత్తం ఈ సంవత్సరంలో వచ్చే ఏకాదశులు అన్నీ ఆచరిస్తారు. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఇంకా ఏమైనా ఉందా, విధిగా చేయవలసింది ఏంటి? మరి నవంబర్ 1వ తారీఖే కదండి?
అవునమ్మా, నవంబర్ 1వ తారీఖు రోజునే కార్తీక శుద్ధ ఏకాదశి.
నవంబర్ 1.
అయితే వీక్షించేటువంటి మన సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఈ వీడియో ఆశాంతం వీక్షించండి. ఎందుకంటే ఈ ఏకాదశికి ఉన్నటువంటి గొప్ప మహత్యాన్ని మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. కార్తీక మాసం అంటే మనకందరికీ తెలిసిందేనమ్మా, ఈశ్వర ఆరాధన.
అవును.
కానీ విష్ణు ఆరాధన కూడా చాలా ప్రత్యేకము. విష్ణువుకి ఈశ్వరుడికి భేదము లేదు అని చెప్పేటువంటి మాసమే ఈ కార్తీక మాసము అని చెప్పవచ్చు. అయితే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున విష్ణువు దానిని శయన ఏకాదశి అంటారు. అంటే యోగ నిద్రకి ఉపక్రమించేటువంటి రోజు. ఆ దరిమల ఆషాఢమాసం నుంచి భాద్రపదం, శ్రావణం, ఆశ్వీజం, కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు వైకుంఠంలో. ఈ రోజున మేల్కొంటారు కాబట్టి దీనిని ఉత్థాన ఏకాదశి లేక ప్రబోధిని ఏకాదశి అని చెప్పి మనం పిలుస్తారు. అయితే ఈ 4 నెలల పాటు స్థితికారకుడైనటువంటి విష్ణువుకి అధికారం ఉండదు కాబట్టి, అంటే యోగమాయలో ఉంటారు కాబట్టి స్థితికారకత్వము, లయకారకత్వము ఈ రెండు కూడా పరమేశ్వరుడికే ఇవ్వబడ్డాయి.
ఉంటారు.
అందుకే ఈ 2 మాసాలు కూడాను చాలా, ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి చాలా ప్రభావవంతమైనటువంటి రోజుగా మనకు చెప్పబడి ఉంది. అయితే ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే అందరూ కూడా తెలుసో తెలియకో చాలామంది శనివారం ఒక పొద్దు ఉంటారు. అటువంటి వారికి ఈ ఏకాదశి రోజు కూడా తోడవ్వడం వల్ల తెలియకుండానే వారికి చాలామంది తెలుసుకోకపోయినా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన పుణ్య ఫలితం కలుగుతుంది.
విశేషం.
అంతేకాకుండా ఈ యొక్క ఏకాదశి చాలా విశేషమైనటువంటి ఏకాదశిగా మనకు చెప్పబడి ఉంది. అంతేకాకుండా ఈ రోజున చేసినటువంటి, అంటే కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక గొప్ప పుణ్యమైనటువంటి రోజేనమ్మా.
అవును, ఉంటాయి
అంటే ఈ కార్తీక మాసం అంతా కూడా చెప్పబడి ఉందంటే మిగతా మాసాలలో మన కామ్య కోరికలు తీర్చుకోవడానికి వ్రతాలు, నోములు ఇలా చెప్పుకుంటూ ఉంటుంటే ఈ కార్తీక మాసం అంతా కూడా పుణ్యాన్ని సంపాదించుకోవడానికే, మంచి పనులు చేయడం కోసమే చెప్పబడ్డ రోజులుగా చెప్పబడ్డ తప్ప ఇవి చేస్తే యోగాలు కలుగుతాయి, లాభాలు కలుగుతాయని ఈ కార్తీక మాసంలో లేదు.
ఉంటాయి.
కానీ పుణ్యం ఏ విధంగా సంపాదించవచ్చు అనేది మాత్రం ఈ కార్తీక మాసంలో ఆచరించే విధి విధానాల వల్ల మనకు శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి చేసుకోవడం వల్ల కలుగుతుంది. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ఉత్థాన ఏకాదశికి సంబంధించినటువంటి నియమాన్ని పాటించాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ముందు రోజు దశమి కాబట్టి శుక్రవారం రోజున ప్రదోషకాల సమయం నుంచి నియమాన్ని పాటించాలి. ప్రదోషకాల సమయంలో కాలకృత్యాదులు తీర్చుకొని శివాలయంలో కానీ విష్ణు ఆలయ సందర్శనం చేసుకొని దేవునికి నమస్కారం చేసుకొని, ముఖ్యంగా విష్ణు ఆలయానికి వెళ్ళి నమస్కారం చేసుకుని, నేను కార్తీక మాసంలో భాగంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించదలుచుకున్నాను, నాకు శక్తిని భక్తిని ప్రసాదించు విష్ణుదేవ అని చెప్పి నమస్కారం చేసుకొని వచ్చి ఆ రోజు భూషయనం, ఆ రోజు ప్రదోషకాలం దరిమల మాంసాహారము, ధూమపానము, మద్యపానము నిషేధము, దాంపత్యము నిషేధము, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించడం, రాత్రిపూట శాకాహారముగా ఏదైనా టిఫిన్ ఫలహారం లాంటిది చేయవచ్చు.
నమస్కరించుకోవాలి.
ఇక ఉదయాన్నే అంటే బ్రహ్మముహూర్త కాలంలోనే నిద్ర నుంచి మేల్కొని కాలకృత్యాదులు తీర్చుకొని 1వ తారీఖు తెల్లవారుజామున ముందుగా ఇంటిలో ఉన్నటువంటి పూజా మందిరంలో ఆవు నేతితో దీపారాధన చేసి తదనంతరం ఈ యొక్క తులసి వృక్షము దగ్గర ఉన్నటువంటి ప్రాంతముని ఆవు పేడతో అలికి చక్కగా ఇరువైపులా శంఖచక్రాలు మరియు స్వస్తికు ఓంకార గుర్తులు, ఆ తులసి చెట్టు ముందర అష్టదళ పద్మము బియ్యపిండితో ఇవన్నీ వేసి ఆ యొక్క వేసినటువంటి ముగ్గులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ధూపము ఇచ్చి గంధపుష్ప అక్షతలతో అర్చన చేసి ఆ యొక్క అష్టదళ పద్మము మధ్యలో మన చేతితో తయారు చేసినటువంటి గోధుమ పిండితో కానీ లేదా బియ్య పిండితో కానీ ఒక ప్రమిదను చేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి వేసి మన చేతితో చేసినటువంటి 3 ఒత్తులు, ఆ ఒత్తులని ఆ యొక్క ప్రమిదలో పెట్టి దీపారాధన చేయాలి.
ఆహా.
చేసి విష్ణు సహస్రనామ పారాయణం విధిగా పాటించాలి. ఇది ఉదయం అరుణోదయ కాలం, సూర్యుడు రాకముందు ఉండేటువంటి వెలుగుండే సమయానికల్లా ఇది అయిపోయేటట్టు చూసుకుంటే చాలా మంచిది. నైవేద్యంగా ఆవు పాలు, దానిమ్మ పండు, 2 అరటి పండ్లు కూడా పెట్టవచ్చు. ఆ రోజు విష్ణు ఆలయానికి చేరుకొని ఈశ్వరుడికి కానీ, శివాలయంలో ఈశ్వరుడికి కానీ లేదా విష్ణువు కానీ భక్తిపూర్వకంగా నమస్కరించి ఆ రోజంతా ఉపవాసాన్ని పాటించాలి. ఈ యొక్క రోజున కాయగూరలు, ధాన్యములతో చేసిన ఏ పదార్థములు భుజించరాదు.
తీసుకోకూడదండి.
పండ్లు, మరియు పాలు తీసుకొని శరీరాన్ని నిలుపుకోవచ్చు. ఇక నిరంతరం కూడా దైవనామ స్మరణ, నారాయణ నామం కానీ శివనామం కానీ జపించుకుంటూ ఉండడం. ప్రదోషకాల సమయానికల్లా మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకొని శివాలయానికి చేరుకొని ఈశ్వరుడికి అర్చన జరిపించుకోవాలి. ఆ శివాలయంలో దీప ప్రజ్వలన, సాలగ్రామ దానము, అలాగే ఉసిరిక దానము మరియు లింగ దానము కూడా చేయవచ్చు. అలాగే విష్ణు ఆలయంలో కూడా చేయవచ్చు. ఈ రోజున ఈ విధంగా చేసినటువంటి మానవుడి యొక్క సంపాదించుకున్నటువంటి పుణ్యాన్ని దేవతలు కూడా లెక్కించలేనట్టుగా అంతటి పుణ్యము వశమవుతుందట. ఈ రోజున ఎవరైతే ఇట్టి విధానాన్ని, ఈ యొక్క నియమాన్ని తూచా తప్పకుండా పాటిస్తారో వారికి అంత్యమున మోక్షము కలుగుతుంది. స్వర్గములో శాశ్వత నివాస స్థానం ఉంటుంది. అంటే స్వర్గము అనేది మనం చూడకపోవచ్చు, కానీ స్వర్గం అంటే జరామరణములు లేనటువంటిది, ఆనందముతో ఉన్నటువంటిది, అనారోగ్యములు లేనటువంటిది, ఆకలి దప్పిక లేనటువంటిది, నిత్యము భోగముతో కూడుకున్నటువంటి జీవితం.
అవును.
ఆ స్వర్గం ఏదో ఇక్కడే మనం ఆ యొక్క విధానాన్ని అనుసరించడం వల్ల ఆచరిస్తాము. అలాగే మరుసటి రోజు ద్వాదశి తిథి, అది చాలా గొప్పదైనటువంటిది. ఆ రోజున కూడా నియమాన్ని పాటించాలి. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో కార్తీక పౌర్ణమి 5వ తారీఖు, నవంబర్ 6వ తారీఖు రోజున పద్మక యోగం ఉన్నటువంటి రోజున మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల పరిష్కారానికి మరియు ఈ శని భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుసు, కుంభ, మీనరాశిలో జన్మించిన వారికి మరియు ఈ నవంబర్ అక్టోబర్ నెలలో రవి, శుక్ర, బుధ, గురుగ్రహాలు మారిన కారణం చేత 12 రాశుల వారికి కూడా సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి. కావున ఈ దోష నివారణార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో గోత్రనామాలు నమోదు చేసుకునేటువంటి వాళ్ళు 6వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల లోపల నమోదు చేసుకోవచ్చు. స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లకి కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఆ రోజంతా కూడా 1వ తారీఖు రోజు శనివారం ఆ రోజంతా కూడా నారాయణ నామస్మరణ చేసుకుంటూ ఉండి యోగమాయ నుంచి మేలుకుంటారు, వైకుంఠంలో నిద్రలేస్తారు. కాబట్టి ఆ రోజు మనం నిద్రపోకూడదమ్మా.
ఆ రోజు
ఉంటే తెల్లవారుజామున మళ్ళీ అలాగే కాలకృత్యాలు తీర్చుకొని ద్వాదశి వ్రతాన్ని ఆచరించాలి.
జాగారం ఉండాలి.
ద్వాదశి రోజున అంటే ఈ పుణ్యం ఏకాదశి రోజున చేసుకున్నటువంటి పుణ్యము సంపూర్ణంగా మనకు రావాలంటే ద్వాదశి రోజున చెప్పబడేటువంటి విధి విధానాన్ని ఆచరించాలి. ఆ విధానాన్ని మళ్ళీ మనం మరొక వీడియోలో తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మరొక వీడియోలో
ఆ ద్వాదశి రోజున విధానాన్ని అనుసరించి ఈ కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి అనగా శనివారం తెల్లవారి ఆదివారం రోజున ఎటువంటి నియమాలు పాటించాలనే విషయంలో ప్రత్యేకమైన వీడియో అందజేద్దాం.
తప్పకుండా
దాన్ని చూసి ఆచరించినటువంటి వాళ్ళకి సంపూర్ణమైనటువంటి విష్ణు అనుగ్రహము కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా.
ఏకాదశి వ్రతం పూర్తయినట్టు అలా చేస్తారు.
పూర్తయినట్టు.
తప్పకుండా ఆ వీడియో కూడా అందిద్దాం గురువు గారు. చక్కగా వివరించారండి. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.